Hi teachers, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ సూర్యకళ మేడం. డిఎస్సి పోస్ట్పోన్ చేశారు, మరి మీ ప్రిపరేషన్ పోస్ట్పోన్ చేశారా? టీచర్ అవ్వాలని నీ కోరిక ఏమైంది? గవర్నమెంట్ జాబ్ కొట్టాలని నీ ఆశ ఏమైంది? ఈరోజు ఈ వీడియోలో నీ గోల్ లేదా లక్ష్యం నెరవేరాలంటే నెరవేరాలంటే ఎలా చదవాలి, ఏం చేయాలి అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న మోటివేషన్ లాగా మీకు ఉంటుంది. ఎవరైతే ప్రిపరేషన్ ఆపేశారో వారికి అందరికీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి పోస్ట్పోన్ చేశారని చాలామంది చదవడం మానేశారు. డి ఎగ్జామ్ పోస్ట్పోన్ చేస్తే మన ప్రిపరేషన్ కూడా పోస్ట్పోన్ చేస్తే మనకి జాబ్ వస్తుందా? మన మనం అనుకున్న లక్ష్యాన్ని నెరవేరుతుందా? అయితే చాలామంది ఇప్పుడు డిఎస్సి పోస్ట్పోన్ చేసినప్పటి నుంచి చదవడం మానేశారు. ఎలక్షన్స్ అని ఎలక్షన్స్ అంటే ఎలక్షన్ కోడ్ వస్తే మీరు బుక్ తీస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? ఎవరైనా తీయొద్దు అన్నారా బుక్? చాలామంది చదవడం ఆపేశారు. సో మీ లక్ష్యం ఎలా నెరవేరుతుందండి? మీరు టీచర్ అవ్వాలని కోరిక ఎలా నెరవేరుతుంది? ఒకవేళ ఎగ్జాము వెంటనే మళ్ళీ పెట్టారనుకోండి, మళ్ళీ పోస్ట్పోన్ చేయండి, మళ్ళీ పోస్ట్పోన్ చేయండి అని అడగడానికి అవకాశం ఉండదు ఈసారి మాత్రం. మొన్న అలాగే డిఎస్సి తీయలేదు, ఫోర్ ఇయర్స్ వరకు వెయిట్ చేసాం, డిఎస్సి తీయలేదు అన్నారు. డిఎస్సి తీస్తే ఫార్టీ ఫైవ్ డేస్లో తీశారు, అది అసాధ్యము. కానీ నెక్స్ట్ మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్ కానీ పెడితే మీరు రెడీగా ఉన్నారా? ఇప్పుడు ఆపేశారు, మళ్ళీ థర్టీ డేస్లో కానీ ఫార్టీ డేస్లో కానీ ఇలా డిఎస్సి తీస్తే మీరు రాయడానికి సిద్ధమేనా? సో మీరు మీ ప్రిపరేషన్ ఆపేశారు. కొంతమంది కొంతమంది కోసం చెప్తున్నాను, కొంతమంది స్టిల్ ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. కానీ కొంతమంది పోస్ట్పోన్ చేసిన మరుసటి రోజే బుక్స్ అన్నీ పక్కన పెట్టేసి చాలామంది ఇంటికి వచ్చేసారు, రూమ్స్లో ఉన్నవాళ్ళు. సో మళ్ళీ వీళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను నేను. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణం ఎలా జరుగుతుందో తెలియదు. ఏ క్షణం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, ఎన్ని రోజులు టైం ఇస్తారు అనేది ఎవరు చెప్పలేరు. సో మనం ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసాం కాబట్టి ఈసారి కూడా మీరు డిస్క్వాలిఫై కాకుండా క్వాలిఫై అవ్వాలి అంటే, మీకు జాబ్ రావాలి అంటే, మీ లక్ష్యం నెరవేరాలంటే ఏం చేయాలి? మీ ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. దాన్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా చదవాలి, ఎలా సక్సెస్ అవ్వాలి? డిఎస్సి అనే కాదు, ఇంకా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఎగ్జామ్స్ ఏమీ జరగట్లేదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది. కానీ బట్ ఎలక్షన్ కో ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అన్నీ వరుసగా వస్తుంటాయి, తక్కువ టైంలో వస్తుంటాయి. అప్పుడు మనం రెడీగా ఉండాలి. కాబట్టి అప్పటికప్పుడు కాకుండా ముందుగానే చదివి ఉండాలి. కాబట్టి మీరు మీ లక్ష్యాన్ని నెరవేరాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ మీ లక్ష్యం పైన మీకు క్లారిటీ ఉండాలి. ఫస్ట్ వన్ చూసుకోండి, మీ గోల్పై క్లారిటీ ఉండాలి. మీరు టీచర్కి టీచర్ జాబ్ ప్రిపేర్ అవుతున్నారా లేదా, గ్రూప్స్ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారా, ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్నారా, దేనిపైన ప్రిపేర్ అవుతున్నారో ఒక క్లారిటీ ఉండాలి. కొంతమంది ఒకదానికే ప్రిపేర్ అవుతారు, కొంతమంది రెండు మూడు వీటికి ప్రిపేర్ అవుతారు వాళ్ళు క్వాలిఫై బట్టి. సో నేను దాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను, రెండింటికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది, ఏవైనా రెండింటికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఏదో ఒకటి ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళు ఒక క్లారిటీ తెచ్చుకోండి. నెక్స్ట్ టైం టేబుల్ అనేది వేసుకోవాలి. మీరు ఎన్ని గంటలైతే చదవగల చదవగలరో, ఎన్ని గంటలైతే మీకు టైం అవైలబుల్గా ఉంది. కొంతమంది పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారు కదా, సో ఆ టైం కాకుండా రిమైనింగ్ టైం చదవడానికి ఎన్ని గంటలు మీకు వీలవుతుంది, అలా మీరు ఒక at least seven hours ten hours ఇలా మీకు అవకాశం బట్టి టైం టేబుల్ వేసుకొని ఆ టైం టేబుల్ పక్కా ఫాలో అయ్యట అవ్వడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ మనం అనుకున్న దాంట్లో సగమైనా ఫాలో అవుతాం. ఫస్ట్ డే కొంచెం ఫాలో అవుతాం, నెక్స్ట్ డే మరి కొంచెం అవర్స్ పెంచుకుంటూ అలా మనం టైం టేబుల్ని ఎలా అయినా ఫాలో అవ్వాలి. ఏ టైంకి ఏం చదవాలి, ఏ టైంకి ఏ పని చేయాలి అనేది మాత్రం టైం టేబుల్ ప్రతి దానికి ఉండాలి. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా సరే, ఈవెన్ సివిల్స్ ప్రిపేర్ అయినా, గ్రూప్ డి ప్రిపేర్ అయినా, ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా సరే టైం టేబుల్ అనేది పక్కా ఫాలో అవ్వాలి. ఎందుకంటే మనం అనుకున్నది అది కొంచెమైనా చేస్తాం, ఆ రోజులో కొంచెమైనా చదవడానికి ట్రై చేస్తాం. టైం టేబుల్ వేస్తే మాత్రం కొంతైనా చదవడానికి ట్రై చేస్తారు కాబట్టి పక్కా టైం టేబుల్ ఉండాలి. నేను టైం టేబుల్ వీడియోస్ చాలా చేశాను, డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నేను వేసిన టైం టేబుల్ మీకు సరిపోతే అది ఫాలో అవ్వండి, లేదంటే దాంట్లో కొంచెం మాడిఫై చేసుకొని మీ టైం బట్టి మీరు ఒకసారి చూసుకోండి. హౌస్ వైఫ్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. హౌస్ వైఫ్స్ కూడా వేసాను టైం టేబుల్, ఒకసారి అది కూడా చూడండి. మీకు ఏ టైం అవైలబుల్గా ఉంటుందో ఆ టైం టేబుల్ ఒకసారి చూడండి అండ్ దాన్ని ఫాలో అవ్వండి. మీడియా యూసేజ్ తగ్గించాలి. ఫోన్, వాట్సాప్, అలాగే ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా షార్ట్స్ ఇవన్నీ చూస్తుంటారు. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో దానికి సంబంధించిన మాత్రమే చూడాలని ఫోన్ తీస్తారు, బట్ దానికి తప్ప మిగతావన్నీ చూస్తూ ఉంటారు. సో దాన్ని తగ్గించాలి తగ్గించాలి అనుకుంటారు కానీ తగ్గించలేరు. మీరు మాత్రం అది మీ బ మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. మీ సెల్ఫ్ కంట్రోల్ అనేది దానిపైన ఆధారపడి ఉంటుంది. మీరు ఫోన్ తీస్తారు, వే వేరు వేరు ఏవేవో వస్తుంటాయి. మీరు ఓపెన్ చేయగానే ఇన్స్టా అయినా ఫేస్బుక్ అయినా లేదంటే యూట్యూబ్ అయినా యూట్యూబ్ ఓపెన్ చేస్తారు, మీరు చదవాలని ఏ దేనికి సంబంధించి చదవాలని చూ తీస్తారు, బట్ అది కాకుండా మిగతావన్నీ చూస్తూ ఉంటారు. సో అలాంటివన్నీ తగ్గించి మీ సెల్ఫ్ కంట్రోల్ని చూసుకోండి, సెల్ఫ్ కంట్రోల్లో ఉంచుకోండి ఫోను అండ్ మీ మైండ్. దీన్ని మంచిగా వాడుకుంటే మనకి బాగా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. మిగతావన్నీ వాడుకుంటే ఇంకా దానికే పనికొస్తాం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్లలు కాదు కదా, మనం ఏం చెప్పినా అర్థం చేసుకునే కెపాసిటీ మీకు ఉంది కాబట్టి మీరు దీన్ని బాగా ఉపయోగించుకుంటే బాగా ఉపయోగపడుతుంది. మీ లక్ష్యం వైపు ఉపయోగించుకుంటే దానికి ఉపయోగపడుతుంది, రిమైనింగ్ వాటికి ఉపయోగించుకుంటే దేనికి కాకుండా పోతుంది. సో దీన్ని మంచి దానికి ఉపయోగించండి ఎక్కువగా.
ప్రజెంట్ మీ టార్గెట్ని రీచ్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. Next positive vibes and positive persons. మనం మనకి జాబ్ వస్తుందనే పాజిటివ్ వైబ్తోనే ఎప్పుడు ప్రతిరోజు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నా, ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నా సరే మీకు జాబ్ వస్తుందా అని అనుకోవాలి. మీరు ఏ జాబ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ జాబ్ మీకు పక్కా వస్తుంది. మీరు ఏ జాబ్ అనుకుంటున్నారో ఆ జాబ్ అది మీకు పక్కా వస్తుందని ప్రతిరోజు మీరు అనుకుంటూనే చదువుతూ ఉండాలి. అండ్ పాజిటివ్ పర్సన్స్, కొంతమంది పాజిటివ్ పర్సన్స్ ఉంటారు. నీకు జాబ్ వస్తుంది, నువ్వు చదువు, నువ్వు బాగా చదువుతావు, నువ్వు చదవగలవు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. వీరు చాలా తక్కువ మంది ఉంటారు. నెగిటివ్ పర్సన్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. మన చుట్టువైపు మన చుట్టుపక్కల చాలామంది ఉంటారు. వాళ్ళకి అవే వాళ్ళకి దూరంగా ఉండండి. మ్యాక్సిమం పాజిటివ్ పర్సన్స్ దగ్గర ఉండండి. ఎందుకంటే నెగిటివ్ పర్సన్స్ ఏం చేస్తుంటారంటే మనం చదువుతున్న కొలది మనకి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడే నోటిఫికేషన్ లేదు, డిఎస్సి పోస్ట్ పోన్ అయ్యింది కదా, మళ్ళీ ఎందుకు చదువుతున్నావు, అప్పుడే తీయరు, పోస్టులు తక్కువ ఉన్నాయి, ఇలా నే లేదంటే గ్రూప్స్ చదువుతున్నారు అనుకోండి, అది చాలా కష్టమైంది, అప్పుడే ఉండదు, మెయిన్స్ ఇంకా చాలా రోజులు టైం పడుతుంది, ఇలా మనం ఏ ఎగ్జామ్ చదువుతామో దాని గురించి నెగిటివ్ చేస్తూ ఉంటారనమాట. డిఎస్సి అసలు ఉండదు అని చాలామంది చెప్తూ ఉంటారు. సో మీరు ఏది చదవాలనుకుంటున్నారో దాని గురించి బాగా చదవండి, దాని గురించి మాత్రమే ఆలోచించండి. ఇంకా ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, నీకు జాబ్ వస్తుందా రాదా, అవన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటి? చదవడానికి చదవాలి. చదివిన తరువాత మనకి జాబ్ వస్తుందా రాదా, మనం ఎగ్జామ్ బాగా రాసిన దాన్ని బట్టి నెక్స్ట్ది ఉంటుంది. సో మీరు చదవాలి ఫస్ట్. సో అది చెయ్యండి. Positive vibes and positive persons దగ్గరతో ఉండండి. ఎగ్జామ్ని మళ్ళీ మళ్ళీ పోస్ట్పోన్ చేయరు కదా, మనం చదవలేదని మళ్ళీ మళ్ళీ చేయరు కదా పోస్ట్పోన్ చేయమంటే. ఒకసారి పోస్ట్పోన్ అవుతుంది, టూ టైమ్స్ పోస్ట్పోన్ అవుతుంది. అంతేగాని మాట మాటికి మీ మనం చదవలేదని, ఒక్కరు చదవలేదని, ఇద్దరు చదవలేదని, కొంతమంది చదవలేదని పోస్ట్పోన్ మాత్రం చేయరు. కాబట్టి మీరు చదవాలి. మీరు చదవలేదని పోస్ట్పోన్ మాత్రం ఏ ఎగ్జాము పోస్ట్పోన్ చేయరు. కాబట్టి మీరు చదవండి. మీ ప్రిపరేషన్ అనేది మాత్రం పోస్ట్పోన్ చేయొద్దు. అండ్ పండగలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, పార్టీస్, ఈ ఎంజాయ్మెంట్ అనేది ఎప్పుడూ ఉంటుంది. అసలైన ఎంజాయ్మెంట్ ఎప్పుడంటే నీకు జాబ్ వచ్చినప్పుడు మాత్రమే ఎంజాయ్మెంట్. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీకు పార్టీ, అప్పుడే అన్నీ గుర్తుపెట్టుకోండి. మీకు జాబ్ వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో ఈ ఫంక్షన్స్, ఈ పెళ్ళిళ్ళకి, వీటన్నింటికి అటెండ్ అయినప్పుడు, జాబ్ వచ్చిన తర్వాత అటెండ్ అవ్వండి, అప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మీరే చూద్దురు. సో మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఏ ఏ వీడియోస్ చేయాలి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను చాలా తక్కువ వీడియోస్ చేస్తున్నాను, సో నాకు టైం ఉండట్లేదు అండ్ కొంచెం డిస్టర్బ్గా ఉన్నాను, అందుకనే చేయట్లేదు. సో మీకు ఏ విధమైన ఈ వీడియోస్ కావాలి, ఏ వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఎక్కువ మంది చూడడానికి, ఎక్కువ మంది చూసే వీడియోస్ చేయాలని అనుకుంటాం కదా, సో అందుకనే మీకు ఎక్కువ మంది ఏమేమి కావాలనుకుంటున్నారో అవి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye bye.